శ్రీమాత్రే నమః. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టు. ఒక పేద అమాయకపు కృష్ణ భక్తురాలు ఒక గ్రామంలో ఉండేది. పాలు, వెన్న, నెయ్యి అమ్ముకుంటూ జీవనాన్ని సాగించేది. ఆమె ఎక్కడ విన్నదో, ఎవరన్నారో గాని కృష్ణార్పణం అనే మాట విన్నది. అదేదో మంత్రం అనుకొని ప్రతి విషయానికి కృష్ణార్పణం కృష్ణార్పణం అనడం మొదలుపెట్టింది. ఆ పదం ఎంతగా అలవాటైందంటే లేవగానే కృష్ణార్పణం, పడుకునే ముందు కృష్ణార్పణం, భుజించే ముందు కృష్ణార్పణం, భోజనం తర్వాత కృష్ణార్పణం, బయటికి వెళ్లే ముందు కృష్ణార్పణం, బయట నుంచి వచ్చినా కృష్ణార్పణం, చెత్త ఊడ్చి పారేసేటప్పుడు కృష్ణార్పణం, గోమయాన్ని ఎత్తి కుప్పగా వేసేటప్పుడు కృష్ణార్పణం అనడం. ఆవిడ ఇలా మొదలు పెట్టగానే ఆ ఊరిలో కలకలం చెలరేగింది. ఆ ఊళ్ళోని శ్రీకృష్ణ దేవాలయంలో కృష్ణుడిపై చెత్త గోమయం పడుతుంది. ప్రతిరోజు పూజారి శుభ్రం చేసినా మర్నాడు మళ్ళీ చెత్త పడుతుంది. ఎవరికీ అర్థం కాక నిఘా పెట్టారు ఊరి జనమందరూ. ఒక స్త్రీ చెత్త ఊడ్చి పాడేయడం, అక్కడ కృష్ణుడిపై చెత్త పడటం ఒకే సమయంలో జరగడం గమనించి ఇదంతా ఆవిడే చేసిందనుకొని బాగా కోపంతో రాజుగారి దగ్గరికి తీసుకెళ్ళిపోయారు. రాజుగారు చెప్పిందంతా విని ఆవిడ నాకేం తెలియదని ఎంత ఏడుస్తున్నా కారాగార శిక్ష విధించారు. ఆమె ఏడ్చుకుంటూ కారాగారంలోకి వెళ్తూ కృష్ణార్పణం అంది. మరుసటి రోజు స్వామి విగ్రహం వెనకకు తిరిగిపోయింది. నాకు ఈ పూజలు వద్దు అని బెట్టు చేస్తున్నట్టు చిన్న బాలుడిలా మారం చేస్తున్నట్టు వెనక్కి తిరిగిపోయింది. అయినా పట్టించుకోకుండా యథాతరంగా పూజలు చేశారు. ఆమె కటిక నేలపై పడుకునే ముందు కృష్ణార్పణం అనుకుంది. రెండవ రోజు కృష్ణుడి విగ్రహం కూడా కింద నేలపై పడుకుంది. ఇక మూడవ రోజు మళ్ళీ దేవాలయం తెరుద్దామని ఎంత ఎంత ప్రయత్నించినా గర్భగుడి తలుపులు తెరుచు. ఈలోగా కారాగారంలో గట్టిగా ఏదో తగిలి ఆమె కాలు బ్రొటన వేలు నుండి రక్తం ధారాపాతగా ద్రవించసాగింది. అప్రయత్నంగా కృష్ణార్పణం అనగానే గాయం మాయమైపోయింది. అది చూసిన కారాగృహాధికారి ఆ వెంటనే రాజుగారికి చెప్పాడు. అదే సమయంలో ఆ ఊరు జనం కూడా రాజుగారి దగ్గరికి చేరుకున్నారు. మహాప్రభో, శ్రీవారి విగ్రహం బ్రొటన వేలు నుంచి ధారాపాతాళంగా రక్తం వస్తుంది, ఎన్ని కట్లు వేసినా ఆగట్లేదు, ఈ విషయం అర్థం అవ్వట్లేదు అని వాపోయారు. రాజుగారు వెంటనే ఆ స్త్రీని పిలిపించి అడిగారు, నీ గాయం అకస్మాత్తుగా ఎలా మాయమైపోయింది అని. నాకు తెలియదు అంది అమాయకంగా. సరే, ఏదో మంత్రం చదివావట నువ్వు అని ప్రశ్నిస్తే ఆమె కృష్ణార్పణం అని అన్నాను అని బదులిచ్చింది. ఆమె నీకు కృష్ణార్పణం అంటే ఏమిటో తెలుసా అని అడిగితే తెలియదు, ఏదో మంత్రం అనుకుంటా ఎవరో అంటుంటే విని అనడం మొదలుపెట్టాను అని అంది. అలా అనటం తప్ప అండి అంది. ఆ మంత్రం నేను జపించకూడదా? అయితే తెలియక చేశాను, తప్పును క్షమించండి అని ఏడుస్తూ బేలగా అన్నది. సభికులందరూ కళ్ళు చెమర్చాయి ఆమె అమాయకత్వానికి. ఆమెకు కృష్ణార్పణం అనడంలో అర్థాన్ని వివరించి కాళ్ళ మీద పడ్డారు. ఇంతలో ఆమె ఘోరాతి ఘోరంగా రోధించడం మొదలుపెట్టింది. అయ్యో, తెలియక ఎంత అపరాధం చేశాను, స్వామివారి మీద చెత్త పోశాను, నా గాయాన్ని కృష్ణుడి కంటగట్టాను, నా పాపానికి శిక్ష ఏముంది అనుకుంటూ శ్రీకృష్ణాలయానికి పరుగు పరుగున పోయింది. చిరునవ్వులు నవ్వుతున్న నందకిషోరుని చూడగానే ఆమెకు కర్తవ్యం బోధపడింది. ఆ రోజు నుంచి శుద్ధిగా భోజనం వండి తినే ముందు కృష్ణార్పణం అనడం మొదలుపెట్టింది. శ్రీకృష్ణుడు తృప్తిగా వచ్చి ఆరగించడం మొదలుపెట్టాడు.
చూసారా, మనం చేసే జపానికి ఎంత ఫలితం.